కాంగ్రెస్ హామీకి రూపం, పదేళ్ల నిర్లక్ష్యానికి ముగింపు. సుదర్శన్ రెడ్డి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డులు. నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం టీటీడీ కళ్యాణ మండపం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా సాలూరా మండలంలో తొలిసారి అర్హులైన లబ్ధిదారులకు కొత్త కార్డులు అందజేయడం జరిగింది. సాలూరా మండలంలో అర్హులైన పేద కుటుంబాలకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం శుక్రవారం విశిష్టంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోధన్ శాసనసభ్యుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, జిల్లా collector Vinay Krishna Reddy, sub collector Vikas Mahat, Salura మండల రెవెన్యూ అధికారి why Sasibhushan, Saluru M P D O Srinivas, జిల్లా Urdu academy chairman Tahir bin Andan, P A C S chairman Alle Janardhan, Salura మండల సీనియర్ నాయకులు అల్లె రమేష్, సాలూరా మండల అధ్యక్షులు మందన్ రవి తదితరులు కార్డులను అందజేశారు.
భూములు మన సాయిల్స్ కు ఈ తోటలు మంచిగా వస్తాయి. షుగర్ కేన్ ఎట్లయితే దిగుబడి వస్తుందో దానికంటే ఇది మంచి పంట ఉంది. కేవలం కౌలే లక్ష రూపాయలు ఇస్తున్నారని చెప్తా ఉన్నారు ఖమ్మంలో, అంతేనా? లక్ష రూపాయలు ఇస్తున్నారని చెప్తా ఉన్నారు. ఏంది కౌలు? ఇవన్నీ మీరందరూ ఊపినాక ఇక్కడ ఊ అంటారు, మళ్ళీ అంటారు. గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్తే ఏడాది లోపల ఫ్యాక్టరీ పెట్టిద్దాం. మీరందరూ గట్టిగా ఉండాలి తప్పనిసరిగా. కొద్దిగా మనకున్న భూమిలో ముప్పై నలభై పర్సెంట్ ఫ్యాక్టరీ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మన పిల్లలకు కూడా బాగుంటుంది. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అది వస్తూనే ఉంటుంది. కాదు, మళ్ళీ నాటేది లేదు, కోసేది లేదు, కోసుడు పంట కోసుడు. అప్పుడు కొన్ని రోజులైతే మిషన్ కూడా వస్తుండొచ్చు కోసేది. అది ఒక్కటి తప్ప వేరే ప్రాబ్లమ్స్ లేవు. మరి భూమి మీరు అందరూ చెప్తే భూమి కూడా చూద్దాం. ముందు సీఎం గారు చెప్పాలి. సీఎం గారు చెప్పాలంటే మీరందరూ మరి వచ్చినప్పుడు బాగా రైతులు రండి. గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి షుగర్ ఫ్యాక్టరీ లేక కేవలం ఒకటే పంట పోయి కష్టమైతా ఉంది. ఎప్పటికైనా ఒక పంట మార్పిడి లేకుంటే డిసీజెస్ రావచ్చు, దిగుబడి తక్కువ వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి మీరందరూ కూడా ఇప్పటికే ఆరు వేల ఎకరాలు వేసారు మన బోధనలో, నిజామాబాద్ డిస్ట్రిక్ట్. ఇవి దృష్టిలో పెట్టుకొని నిర్మల్లో ఎనిమిది వేల ఎకరాలు వేసారు. నేను అన్నాను, మన రైతులతో అడిగిన తర్వాత రైతులకు ఇష్టం ఉంటే మరి ఇక్కడనే పెట్టచ్చు, బోధన కాన్స్టిట్యూన్సీలో పెడదామని చెప్తున్నాం. బోధన కదా.
ఏమంటున్నా, ఎందుకంటున్నానంటే ఎంత తక్కువ మరి వాళ్ళు లెక్కలు చెప్పేది నేను మొన్న ఆయన విన్నాక చెప్తున్నా. ఎంత తక్కువ లక్ష యాభై వేలు పంట వస్తుంది అంటున్నాను. ఖర్చు కేవలం ముప్పై నలభై వేలు ఉంటాయని చెప్తా ఉన్నాం. ప్రతి నెల కాయలు వస్తాయని చెప్పుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అంతేనా? ఎనిమిది నెలలు వస్తాయంటున్నారు. ఒక ఎండాకాలం ఒక్క చెట్టుకు రెండు వందలు యాభై రెండు వందల యాభై లీటర్లు రావాలి. ఎకరాలు ఏం చేస్తారు? యాభై రెండు చెట్లు వేస్తారు. దానికి రెండున్నర ఇంచుల రెండు ఇంచుల బోరు మంచిగా ఉంటే ఒక మూడు ఎకరాలు పారించుకోవచ్చు. అంతేనా? నేను నేను నేనేం తప్పు చెప్తాను. మూడు ఎకరాలు పారించుకో ఎండాకాలం. సరే సార్, పాడితే సంతోషమే. ఇలా
మావందికూర్ అందులాబాయ్, మినార్పల్లి మసుదా బేగం, మసుదా బేగం మినార్పల్లి. మావంది కలాన్ సూర్య అంజలి, సూర్య అంజలి మావంది కలాన్. సంగం నూర్ బాషా తహసీల్ సంగం. కందుర్కి షాను, కందుర్కి షన్ను. సిద్ధాపూర్ కవిత, సిద్ధాపూర్ కవిత, సిద్ధాపూర్ కవిత రావణమ్మ. పెంటాపూర్ తసీం బేగం.
అందరూ రావాలా, అందరూ సంతోషం అనిపిస్తుంది ఆయన. మేము ఇల్లు కట్టించిందని వాడు కేసీఆర్ రెండున్నర లక్షలు ఇస్తే నేను ఆరు లక్షలు ఇచ్చిన దానికి నా ప్రజలు సంతోషంగా ఉన్నారు, నాకు స్వాగతం తెలుపుతాను ఇంతమంది వచ్చింది అనుకుంటా అనుకుంటున్నా లేదా? వస్తారా మరి? ఆడవాళ్ళు చేతులు లేపుతారు అనుకోరు. ఆడవాళ్ళు ఏమనుతుంది, నువ్వు నువ్వు రావాలి, చేతులు లేపుతుంటారు, నువ్వు కావేనా వస్తుందా? అందరు రండి. ఎంతో ఒక గంట రెండు గంటలు అయిపోతుంది నిజామాబాద్. నిజామాబాద్ పెడదామా పోదాం?
బోధన్.
మూడో నిజామాబాద్ ఆడ వస్తే మన మీటింగ్ నలభై యాభై వేలు మంది కాదు, మన దగ్గర ఎంత పది పదివేల మంది వస్తారు. అని కొద్దిగా గట్టిగా మొదటిసారి వస్తా ఉన్నాడు. మన డిస్టిక్ ఇప్పుడు పదివేల కోట్లు వెయ్యి కోట్లు మంత్రులకు కానీ స్కూళ్ళకు కానీ ఫౌండేషన్ వేస్తా ఉన్నారు.
ఫ్యాక్టరీ పెట్టించిన పెడతామన్న దానికి, ఇవన్నీ పైసలు ఇచ్చిన దానికి, ఇప్పిస్తాన్న దానికి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలి. మరి నాలుగు రోజులు కొంత వర్షాలు లేని రోజు మీటింగ్ పెడతాం, పెద్ద ఎత్తున రావాలని చెప్తూ ఈ కార్డ్స్ తప్పనిసరిగా మరి కలెక్టర్ గారికి వేరే మీటింగ్ ఉంది, కొన్ని డిస్ట్రిబ్యూషన్ అందరూ వారు పోతారు. తదుపరి కూడా ఇప్పుడు ఆరు వందల.